హాయ్ అండి. కొబ్బరి మామిడికాయ పచ్చడి ఇలా చేస్తే అన్నంలోకైనా టిఫిన్లోకైనా సూపర్గా ఉంటుంది. ఈ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న పచ్చిమిరపకాయలను ఇలా ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. నేను పది పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. మీరు కారం ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోండి. ఇవి ఇలా వేయించుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లార్చుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. నేను రెండు కొబ్బరి చెక్కలు, ఒక మామిడికాయ తీసుకుని ఇలా ముక్కలు కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ ముక్కలు కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పచ్చడికి పోపు వేసుకుందాం. ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకుని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత పోపు దినుసులన్నీ వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఈ పచ్చట్లో వేసుకోవాలి. అంతే, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ కొబ్బరి మామిడికాయ పచ్చడి రెడీ. ఈ పచ్చడి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. బాయ్.